కపిల్ దేవ్ సరిగా ఆడకపోతే అప్పట్లో చాలామంది తిట్టేవాళ్ళు. అజారుద్దీన్ సరిగా ఆడకపోయినా అప్పట్లో బీభత్సంగా విమర్శలు ఉండేవి. ఇక సచిన్ ఆడకపోతే మాత్రం అసలు దారుణం. సచిన్ ఆడకపోతే సచిన్ అసలు ఏమనేవాళ్ళు కాదు, టీంని పిచ్చ తిట్లు తిట్టేవాళ్ళు. ఒకనొక టైంలో సచిన్ ఒక్కడే పాపం భుజాన్ని వేసుకుని మొత్తం 11 మందిని నడిపేవాడు ఒకనొక టైంలో అయితే. సో సచిన్ ఫెయిల్ అయ్యిందంటే సచిన్ అనేవాళ్ళు కాదు, టీంని తిట్టేవాళ్ళు, ఎన్ని మ్యాచ్లు గెలిపిస్తారని. బట్ కాలక్రమేణా ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ సూపర్ హీరోస్ ఎవరైతే కపిల్ దేవ్, అజారుద్దీన్, సౌరవ్ గంగూలీ, ఈ ఇట్లా సచిన్ టెండూల్కర్, ఇప్పుడు ధోని కానీ, ధోని అంటే బ్యాటింగ్ పెద్దగా మనం విమర్శించేది పెద్ద ఏముండదు కానీ, ఇటు Virat Kohli, Rohit Sharma. సో వీళ్ళ జనరేషన్ దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు సరిగా ఆడకపోతే మనం ఏమాత్రం వాళ్ళని ఉపేక్షించం, విరుచుకుపడిపోతూ ఉంటాం మన మీద. ఎందుకంటే వాళ్ళు మన దృష్టిలో ఒక సూపర్ హీరోస్ అయిపోయారు. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ఈ సూపర్ హీరోస్ తీసుకున్న ఒక సూపర్ నిర్ణయం నిజంగా చాలామంది ఈ ప్లేయర్లందరికీ కూడా, రాబోయే ప్లేయర్లందరికీ కూడా ఒక ఆదర్శంగా ఉండాలి. సచిన్ టెండూల్కర్ తీసుకున్న నిర్ణయాన్ని ఇప్పుడు Rohit Sharma అండ్ Virat Kohli తీసుకున్నారు. నిజంగా అది చాలా చాలా ప్రౌడ్ మూమెంట్గానే చెప్పాలి. అంటే వాళ్ళు లోగా ప్రతి హీరో కూడా సినిమాలో దెబ్బలు తింటాడు, ఫెయిల్ ఉంటుంది ప్రతి హీరో కూడా. అలాగే ప్రతి క్రికెటర్ కూడా డౌన్ఫాల్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. దాని నుంచి ఎలా పైకి వచ్చాడు అనేది ఇంపార్టెంట్. మనం చూసాం సచిన్ అయితే ఒక ఎల్బో దెబ్బలని, లేకపోతే ఫామ్లో లేకపోవడం వల్ల 2-3 ఏళ్ళు టీంకి దూరం అయిపోయి నానా తిప్పలు పడి, సౌరవ్ గంగూలీ గురించి చెప్పాల్సిన పని లేదు, వీరేంద్ర సెహ్వాగ్ కానీ ఇట్లా టాప్ లెజెండ్స్ అందరూ కూడా ఫామ్ కోల్పోతే ఎంత దారుణమైన పరిస్థితిని ఫేస్ చేస్తారో. కానీ అటువంటి పరిస్థితి వీళ్ళు కొని తెచ్చుకునే పరిస్థితి లేకుండా సింపుల్గా ఒకటి చెప్పేస్తారు, టీంలో నుంచి పక్క తీసేస్తున్నారు, కనీసం ఛాన్స్ కూడా ఇవ్వట్లే. కానీ Rohit Sharma ని Virat Kohli ని టీంలో తీయడం అంత ఈజీగా? Rohit, kohli ఇద్దరు కూడా టీమిండియాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు. బట్ వీళ్ళని టీంలో తీయాలి అంటే ఏమైపోతుందో అని భయపడిపోతుంది బీసీసీఐ. బట్ ఖచ్చితంగా ఈ ఇయర్ మాత్రం వాళ్ళపైన ఖచ్చితంగా కఠిన నిర్ణయం ఉంటుంది అని భావిస్తున్న టైంలో, రిటైర్మెంట్ ఇచ్చేస్తారు అన్న టైంలో ఇప్పుడు వాళ్ళు తీసుకున్న ఒక నిర్ణయం అయితే నిజంగా యువ క్రికెటర్లందరికీ ఒక ఇన్స్పిరేషన్గా ఉంది. వాళ్ళిద్దరూ ఎన్నో మ్యాచ్ల్ని ఒంటి చేత్తో గెలిపించి సెంచరీలు నవలేలుగా కొట్టేసిన, గెలిపించి సెంచరీలు చేయడమే కాదు, పెద్ద పెద్ద రికార్డుల వాళ్ళ పేరు మీద ఉన్న ఇద్దరూ కూడా రంజీ మ్యాచెస్ ఆడడానికి ఒప్పుకున్నారు. ఢిల్లీ తరఫు నుంచి Virat Kohli, ముంబై తరఫు నుంచి Rohit Sharma, ఇద్దరు కూడా రంజీ మ్యాచెస్ ఆడడానికి ముందుకొచ్చారు. అంటే నిజంగా ఇది చాలా చాలా గొప్ప విషయం. యాక్చువల్గా మనం ఈ ఇంగ్లాండ్ తర్వాత ఇంగ్లాండ్ T20 తర్వాత వన్డే మ్యాచెస్ జరగబోతుంది ఇంగ్లాండ్తో, దాంట్లో ఇద్దరు ఉన్నారు. ఎందుకంటే మాకు ప్రాక్టీస్ ఎందుకు, మేము డైరెక్ట్గా వచ్చి ఆడేస్తాం ఉండొచ్చు. బట్ అలా కాదు, వాళ్ళు నిజంగా ఎంత డౌన్ అయిపోయారు అంటే అంత డౌన్ నుంచి మళ్ళీ పైకి రావాలంటే రంజీ మ్యాచెసే కరెక్ట్. మన నెట్స్లో ఎంత ప్రాక్టీస్ చేస్తున్నా మన దేశవాళీ క్రికెట్ ఆడకపోతే అసలు పూర్తిగా డౌన్ అయిపోయినట్టు. సచిన్ ఎంత గొప్ప సచిన్కి కోచ్ అవసరం అని మనం ఎంతమంది అనుకుంటాం. సచిన్ కూడా కోచ్ ఉండేవాడు, అంటే కోచెస్ ఉండేవాళ్ళు, సచిన్ కూడా కోచింగ్ ఇస్తూ ఉండేవాళ్ళు రిటైర్ ముందు కూడా. గ్యారీ కృష్ణ కూడా సచిన్ కోచింగ్ ఇచ్చేవాడు. వాస్తవం సచిన్కి కోచింగ్ ఇచ్చే సినిమా ఎవరికైనా ఉందా భూప్రపంచం మీద, అంటే క్రికెట్ ఆడేవాళ్ళు? అటువంటి సచిన్ కూడా డౌన్ అయిపోయే సమయంలో ఇట్లాంటి దేశవాళీ మ్యాచెస్ కూడా సచిన్ ఆడాడంటే దీని మీనింగ్ ఏంటంటే మనం ఎక్కడ తప్పులు చేస్తున్నామో తెలియాలంటే గ్రౌండ్లోనే ఉండాలి, గ్రౌండ్లోనే ఆడాలి. రంజీ మ్యాచ్లో ఫెయిల్ అయితే ఎవడే ఉండవు.
దేశవాళీ టోర్నమెంట్లో ఫెయిల్ అయితే ఎవ్వడే ఉండడు. కానీ మెయిన్ మ్యాచ్లో ఫెయిల్ అంటే ఇంపాక్ట్ అంతా కూడా టీం మీద పడుతుంది, బీసీసీఐ మీద పడుతుంది, ర్యాంకింగ్స్ మీద పడుతుంది, ఆటగాళ్ళ మీద పడుతుంది. కాబట్టి నిజంగా ఇద్దరు కూడా తీసుకునే నిర్ణయానికైతే నేనైతే హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. అందరూ కూడా ఆలోచించండి, అందరూ కూడా చాలామంది ప్లేయర్లు అందరూ కూడా ఆలోచించాలి. ఈ ఎవరైనా కూడా మనకి టీమిండియాలో ప్లేస్ వచ్చింది, మనకు తోపులు అయిపోయినట్టే అంటే కుదరదు. నీకు T20 match జరిగినప్పుడు నీవు స్క్వాడ్లో లేదంటే చచ్చినట్టు నువ్వు దేశవాళీ క్రికెట్ ఆడాల్సిందే. నువ్వు వన్డే మ్యాచెస్ జరుగుతున్నాయి T20లో అంటే ఖచ్చితంగా నువ్వు దేశవాళీ మ్యాచ్లు ఆడాల్సిందే. సో ఇలా దేశవాళీ మ్యాచ్లు ఆడితేనే మనం ఇంకొంచెం బాగా బెటర్గా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది. సో ఇద్దరికీ కూడా ఆల్ the best. దేశవాళీ క్రికెట్లో రంజీ మ్యాచెస్ ఇద్దరు కూడా అద్భుతంగా రాణించాలని అయితే కోరుకుంటూ, ఇటువంటి రంజీ మ్యాచెస్ తర్వాత జరగబోతున్న championstrophy పైన వీళ్ళిద్దరిపైన ఎక్కువ ఆశలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఈ బలాన్ని పోగు చేసుకుని ఈ బలం అంతా కూడా ఈ కసిని, ఈ విమర్శల్ని మొత్తం అంతా ఒక ప్యాక్లా చేసుకుని ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో వీళ్ళ బలం చూపించాలని అయితే మొత్తం క్రికెట్ అభిమానులంతా కూడా కోరుకుంటున్నారు.